ధరల పతనంలో సీఎం చంద్రబాబు సాధించిన రికార్డులు ఇంకెవరికి సాధ్యం కావని మాజీ సీఎం జగన్ ఎద్దేవా చేశారు. కర్నూలులో కిలో ఉల్లి మూడు రూపాయలైనా రూపాయిన్నరకే కిలో టమోటానా, ఇవేం ధరలు అని ప్రశ్నించారు. ఇంతకీ రైతు అనేవాడు బతకొద్దా అని కూడా నిలదీశారు. గత కొన్ని వారాలుగా రైతులు లబోదిబోమంటున్నా మీరు కనికరం కూడా చూపించడం లేదని జగన్ అన్నారు. ప్రజలు రైతులు కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకొని ప్రభుత్వం ఉన్నా లేనట్లేనని కూడా ఎక్స్ వేదికగా మాజీ సీఎం జగన్ ఆగ్రహం వ్యక్తం చేశారు.